కోర్టు ఆదేశాల మేరకు ఆనందపురం మండలం కుసులువాడ పంచాయతీ గొల్లలపాలెం శివారులో గల గోమాంసం పూడ్చివేత ప్రక్రియను అడ్డుకున్న గ్రామస్తులు. సొంట్యం పంచాయతీ దిబ్బపాలెంలో శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీ గొడౌన్లో నవంబర్ 3న పశు సంవర్ధక శాఖ 189 టన్నుల పశుమాంసం సీజ్ చేసిన సంగతి తెలిసిందే. గేదె మాంసం పేరుతో గోమాంసంను విశాఖ పోర్టు ద్వారా గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేయడాన్ని న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది. ఈ నేపథ్యంలో సోమవారం రాత్రి 50 టన్నుల గోమాంసంను ఖననం చేశారు. మిగిలిన గోమాంసంను ఖననం చేస్తుండగా మంగళవారం ఉదయం గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ పశుమాంసం సొంట్యం పంచాయతీలో పట్టుబడితే కుసులువాడ పంచాయతీలో ఖననం చేయడం ఏంటని గ్రామస్తులు ప్రశ్నించారు. కుసులువాడ పంచాయతీలో 4,000 ఎకరాల బంజరు భూములను అభివృద్ధి పనులకు కాకుండా మైనింగ్, పశుమాంసం పూడ్చడానికి, డంపింగ్ యార్డ్ వంటి వాటికి కేటాయింపులు చేయడంపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి మా గ్రామానికే అన్యాయం జరుగుతుందండి. ఇది పత్రికా సోదరులందరూ కూడా మీ మీడియా ద్వారా తెలియపరుస్తారని మా గ్రామస్తులందరూ ఆవేదన మీ ముందు వ్యక్తపరుస్తున్నాం. ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియచేయాలని చెప్తున్నానండి. మా కుసులువాడ గ్రామం అనేది సుమారు 4500 పైచిలుకు ప్రభుత్వ ఆస్తులు అనేవి ఉన్నాయండి. అంటే బంజరు భూములు, కొండలు ఉన్నాయండి. ఇది మేము ఎప్పుడూ కూడా చెబుతున్నాం, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తున్నాం, అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. మా గ్రామంలోకి ఇంత ఉంది, ఇంత పెద్ద ఎత్తున భూమి ఉంది కాబట్టి మీరు వచ్చి దానికి ఒక కంపెనీలని మాకు అలర్ట్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, డెవలప్ జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా మా గ్రామానికి ఈ స్థానిక ప్రజాప్రతినిధి యొక్క అండదండలు చూసుకోనో లేకపోతే ఆయన అందులో కూడా భాగస్వాముడిగా ఉన్నాడో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మైనింగ్ అంటే మా పంచాయతీ, ఒక డంపింగ్ యార్డ్ చేయాలంటే మా పంచాయతీ. డంపింగ్ యార్డ్ కోసం కూడా ఇదివరకు వచ్చి పరిశీలన చేయడం జరిగింది. ఈ 248, 247 సర్వే నెంబరు, అలాగే ఇచ్చాపురం గ్రామంలోకి సంబంధించిన 37 సర్వే నెంబర్లు సుమారుగా 600 ఎకరాల చిల్లర ఉంటే అక్కడ కూడా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేయటానికే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కబంధస్తాలతో కూడా ఇక్కడ రావటం జరుగుతుంది. ఇదివరకు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అలాగే ఇక్కడ ఇదివరకు సర్వే నెంబర్ 104లో 108లో సర్వే నెంబర్లో ఈ 7.57 హెక్టార్లు సుమారు అంటే అప్రాక్సిమేట్లీ తెలీదు, సుమారు 7 హెక్టార్ల పైచిలుకు తాలూకా మైనింగ్కి సంబంధించింది కూడా ప్రపోజల్స్ కూడా జరగడం జరిగింది. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరం కలిసి వెళ్ళి దాన్ని ఎదుర్కోవడం జరిగిందండి. ఆ తర్వాత ఆగింది. మళ్ళీ రీసెంట్గా ఒక 2-3 రోజుల క్రితం కూడా మైనింగ్కి సంబంధించి మళ్ళీ వచ్చి సర్వేలు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇచ్చాపురం గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ 37లో కూడా సుమారుగా 15 హెక్టార్లు అండి. 15 హెక్టార్లకి కూడా ప్రపోజల్ జరుగుతున్నాయి. అది కూడా మైనింగ్ ప్రపోజల్. అంటే కుసులువాడ పంచాయతీకి వచ్చేసరికి మాకు ఎందుకు ఇది డంపింగ్ యార్డ్ అంటే కుసులువాడ, మైనింగ్ అంటే కుసులువాడ, ఏదైనా ఆవు మాసము ఇలాంటి ఖననం చేయాలంటే కుసులువాడ. అంటే కుసులువాడ ప్రజలు లేకపోతే కుసులువాడ స్థానిక ప్రజాప్రతినిధులు అమాయకులను లేకపోతే చేతగానితనమనో లేకపోతే ఇంకోటి జరుగుతుందో తెలియట్లేదు. కానీ మాకు మా గ్రామానికి ఇటువంటివి మరి చెయ్యము, ఇలాంటివి మరి తీసుకురాము అని చెప్పి మేము పెద్ద ఎత్తున మేము దీన్ని మీడియా ద్వారా మేము తెలియపరిస్తే దానికి సంబంధించిన దానికి గారు స్థానిక మండల మేజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారు కూడా మనకి ఇప్పుడు మేము మాట్లాడితే ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఒక్కసారికి ఇది జరిగింది కాబట్టి అది కూడా మేము అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాము. తర్వాత మీరు చెప్పిన దానికి కూడా మేము ఇదయ్యి మరొక 5 అడుగులు లోతు తవ్వి దాన్ని ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.